హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజీలు అండి. నేను ఉండేది హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. ప్రస్తుతం నేను ఢిల్లీలో ఉన్నానండి. వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Ford Ecosport titanium, Ford Ecosport ambient అండి. ఈ వెహికల్ వచ్చేసి 2016 model. ఇన్సూరెన్స్ వచ్చేసి మీకు మే నెల 25 వరకు ఉంది. సెకండ్ ఓనరు, ఒక కీ అవైలబుల్ ఉంది. నాలుగు టైర్లు కూడా కొత్తవి ఉన్నాయండి. ఏ గ్లాసులు కానీ ఏది కానీ రీప్లేస్ కాలేదండి. చిన్న చిన్న బంపర్లు చేసి, టచ్అప్లు చేసి ఆల్ ఒరిజినల్ వెహికల్ ఉంది. దీని వీడియో, ఫుల్ వీడియో మన యూట్యూబ్లో ఉందండి. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 3,50,000గా చెప్తున్నాడండి. ఆన్ టేబుల్ 15,000 తక్కువ ఉండొచ్చు. కంపెనీ ఫిటెడ్ ఆఫ్టర్ మార్కెట్ system కూడా పెట్టించుకున్నారండి. వెహికల్ అయితే చాలా బాగుంది. తక్కువ బడ్జెట్లో ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయండి అండి. ఈ వెహికల్ కావాలనుకుంటే మీరు వచ్చైనా తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ద్వారా కానీ ఆన్ రోడ్లో కానీ తీసుకొచ్చి ఇస్తానండి వెహికల్. నా ఫోన్ నెంబర్ 7386860892. ఓకే అండి, ధన్యవాదాలు. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.